బెడ్ బ్యాంక్ లో అవైలబిలిటీ ఉంది కాబట్టి ఒకవేళ దశకు వస్తే మరపించేయడానికి ఇక్కడ మెడికల్ కాలేజీలో సిద్ధంగా ఉన్నాం కాబట్టి డెంగ్యూ గురించి వారి దగ్గర ఉండి కూర్చొని ప్రతి సెక్రటేరియట్ లో వాళ్ళు ఉంటారు కాబట్టి ఒకవేళ డెంగూలో ఏంటంటే సింపుల్ గా డెంగ్యూ మైండ్ ఎర్రటి మార్చులు ఇవన్నీ వస్తూ ఉంటాయి ఆ తర్వాత సివియర్ కేసులో పెద్దవాళ్ళకి తెలిసేటట్టుగా తెలియజేయాలని చెప్పి కోరుకుంటున్నారు మిగతా ఏంటి ఒకవేళ వారికి

చెప్పండి మేడం నిన్నటి దాకా చేశారు ఈ రోజు మాత్రమే చేయలేదు దానివల్ల అయింది అన్నది సో మార్నింగ్ ఈవినింగ్ అక్కడే ఉన్నారు బిఫోర్ స్టార్ట్ అక్కడ హాస్టల్లో మార్నింగ్ ఒక్కోసారి చేయవచ్చు దానికి దే వుడ్ బి సమ్ కమిటీస్ విత్ శానిటేషన్ కమిటీ లాగా ఏదైనా ఒకటి ఫోన్ చేసి పిల్లల్ని పెట్టి పిల్లల ద్వారా ఇన్స్పెక్ట్ దేవుడి టైన్ ఇక్కడ ఎక్కడ ఉంది అని క్లీన్ చేసుకుంటావు ఏం లేదు జస్ట్ దా ఒక అలవాటు వారు సో ఇది మాత్రం హాస్టల్స్ లో విల్ మేక్ విసిట్ టు హాస్టల్ సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్ ఉంటది సో అప్పుడు వాటర్ స్టాగ్నేషన్ ఉంటే కన్సాన్ అసలు వాడి పైన వీళ్ళు టేక్ యాక్షన్ అని చెప్పారు అది స్ట్రిక్ట్ గా వారు ఫాలో చేసుకోవాలి ప్లస్ అక్కడ పిల్లలకి ఎవరికైనా ఫీవర్ అంటే ఇమీడియట్ గా దే హ్యావ్ టు కాంటాక్ట్ ద అక్కడ ఉన్న పక్కన ఉన్న పిహెచ్సి మెడికల్ ఆఫీసర్ లో ఇమీడియట్ గా అంటే రెస్పాన్స్ టైమ్ ఇస్ ఇంపార్టెంట్ ఒక యాక్టివ్నెస్ ఉండాలి ఇది మీరు ఎన్షోర్ చేసుకోగలిగితే ఇట్స్ వెల్ అండ్ గుడ్ ఫర్ ఆల్ ద స్కూల్స్ ఆల్సో డీ యూ రివ్యూ సర్క్యులర్ ఆల్రెడీ వారు స్కూల్స్ లో ప్రోగ్రామ్స్ అన్ని కూడా అరేంజ్ చేస్తున్నారని చెప్తున్నారు బట్ ఎఫెక్టివ్గా చేయాలంటే అక్కడ అన్ని స్కూల్స్ లో కూడా ఎక్కడ కూడా ఇలాంటి స్టాగ్నేషన్ రాకుండా చూసుకోవాలి ప్లస్ ఇంకొక అబ్జర్వేషన్స్ ఎక్కువ ఈవెన్ రూరల్ ఏరియాస్ అర్బన్ ఏరియాస్ లో కూడా రోడ్ పక్కన ఈవెన్ స్మాల్ స్మాల్ ఏరియాలో వాటర్ స్టాగ్నేషన్స్ ఉన్నాయి చాలా కొద్ది కొద్ది కొద్దిగా ఉంది అక్కడ వారి ఐదర్ ఏదైనా శాండ్ ఆర్ చిప్స్ లాగా అది ఫిల్ చేస్తే కూడా అది ఫిల్ అవుతుంది అలాంటివి కూడా ఫిల్ చేయకుండా ఉన్నారు సో దాట్ యూ హ్యావ్ టు టేక్ అ డ్రైవ్ ఇక్కడ ఒంగోలు చెప్పడం జరిగింది సో పెద్ద పాట్ ఏం లేదు చిన్నది కొద్దిగా దాంట్లో అక్కడ ఉన్న ఏదైనా శాండ్ ఆర్ ఏదైనా మీకు కన్స్ట్రక్షన్ వేస్ట్ ఉన్నది చేసి దాంట్లో ఫిల్ చేస్తే ఫిల్ చేసుకోవచ్చు దాట్ యూ హ్యావ్ టు టేక్ ద డ్రైవ్ అట్లాంటి షాప్ ఓనర్స్ ఎవరెవరు వార్ కూడా చేస్తారు అది మీ సిబ్బంది మీకు లేదంటే వార్ ద్వారా చేయించవచ్చు ఏర్పాటు చేసి చిన్నది అక్కడ ఒక టిఫిన్ చేసుకోండి అంటే చేసుకుంటారు అదే విధంగా మీకు ఎక్కడైతే వేకండ్ ల్యాండ్స్ ఉంది అక్కడ ఇలాంటి వాటర్ స్టాగ్నేషన్ చేసి ఏదైనా అక్కడ ఓనర్స్ బుషెస్ లాగా పెట్టి ఉన్నారు వేకండ్ ల్యాండ్స్ లో వాటర్ స్టాగ్నేట్ అయి ఉంటే కన్సెంట్ ఓనర్స్ పైన మీరు పెనాల్టీ అయ్యింది సో ఎవరెవరు వేకెంట్ ల్యాండ్ వదిలి అక్కడ ఐదర్ దే డంపింగ్ వేస్ట్ వాటర్ ేషన్ ఉంటే ఐడెంటిఫై చేయండి మీ మార్నింగ్ డిసెంట్ లో వారికి ఒక్కసారి చెప్పండి క్లియర్ చేయలేదంటే ద ఫెయిలియర్ ఆఫ్ లోకల్ బాడీ అక్కడ ఉన్న సిబ్బంది వారు ఫెయిర్ మన ఫెయిలియర్ అడ్మినిస్ట్రేషన్ ఫెయిలియర్ వల్లనే ఈ కమ్యూనికబుల్ డిసీజ్ స్టేట్ నుంచి కూడా మీకు కూడా మీ డిపార్ట్మెంట్ నుంచి చెప్పి ఉంటారు సీఎం సార్ ఇక్కడ సీజనల్ డిసీజ్ లో కంట్రోల్ పెట్టుకోవడం ప్రివెంటివ్ మెషర్స్ బాగా చేసి చేస్తే వుడ్ బి ఏబుల్ హ్యాండిల్ దిస్ వెల్ మరి ఒక్కసారి వచ్చేసి మీకు ఒకసారి నెగటివ్ ఇక్కడ ప్రకాశంలో ఫలానా ఏరియాలో ఇలా ఉంది మీరు ఎంత జరిగేసినా నెగటివ్ ఇమేజ్ ని మరీ కరెక్ట్ చేసుకోవడానికి ఇట్ ఇస్ డిఫికల్ట్ బెటర్ సరిగా ఉన్నప్పుడే థింగ్స్ ని అవుట్ ఆఫ్ కంట్రోల్ వెళ్లకుండా చూసుకోవడం వెళ్ళి యాప్ లో అప్లోడ్ చేసినది వాడు వెళ్ళి కరెక్ట్ చేయాలి ఇప్పుడు ఫీడ్బ్యాక్ ఏంటంటే ఫీల్డ్ నుంచి అక్కడ ఉన్న పంచాయతీ సెక్రటరీ వారిని చెప్తున్నారు ఎందుకు ఈ మీద అప్లోడ్ చేస్తున్నారు మేమే చేయాలి కదా అని దే ఆర్ థ్రెటనింగ్ థెమ్ అన్నమాట సో దాని వల్లనే తక్కువ చేస్తున్నారు సో ఈ మెసేజ్ కూడా వెళ్ళిపోవాలి ఫీల్డ్ వెళ్తున్నప్పుడు అక్కడ ఏదైనా వాటర్ స్టాండ్ పాయింట్ ఉంది ఇఫ్ దట్ ఇస్ నాట్ కవర్డ్ ఇన్ మెక్కర్ కంట్రోల్ అండ్ హైజీన్ హ్యాప్ దాన్ని ఏదో పంచాయతీ సెక్రటరీ హెల్త్ రెస్పాన్సిబుల్ సిస్టమ్ ఎంతగా ట్రాన్స్పరెంట్ గా పెట్టినా దాంట్లో ఒక లుక్ హోల్ ఐడెంటిఫై చేసి ఊరికే సిస్టమ్ ని